Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు మినపవడలు చేసి చూపించబోతున్నాను. oil పీల్చకుండా బయట crispyగా లోపల మెత్తగా చాలా బాగుంటాయి. మిక్సీ జార్లోనే చేసి చూపించబోతున్నాను. మరి స్టార్ట్ చేసేద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. ఒక రెండు సార్లు వాష్ చేసేసి నేను నైటే నానబెట్టేసుకుంటాను. కావాలంటే మీరు ఫైవ్ అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు. ఇలా మార్నింగ్ కల్లా బాగా నానిపోయింది. వాటర్ అంతా తీసేసుకొనేసి ఉట్టి మినపప్పును మాత్రం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో మినపప్పును మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక టీ గ్లాస్ నిండా వాటర్ తీసుకుంటున్నాను. అందులో కూడా ముప్పావు గ్లాస్ వాటర్ యాడ్ చేసి మిగిలినవి పక్కన పెట్టేసుకుంటున్నాను. ముందుగా మూత పెట్టేసుకొని లో స్పీడ్లోనే మనము గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం స్టక్ అయినట్టు అవుతుంది. అప్పుడు తర్వాత మిగిలిన వాటర్ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని తీసేసి మనము మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్, ఒక పించు సోడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. బాగా వస్తాయి సోడా ఉప్పు యాడ్ చేసుకుంటే. అలాగే ఇందులోకి తరిగిన ఉల్లిపాయ, అలాగే కొంచెం కొత్తిమీరను యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్ని ఏం నచ్చితే అది యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా అంతా ఉప్పు అలాగే సోడా ఉప్పు బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి మంచిగా మిక్స్ చేసుకుంటేనే మనకి వడలు కూడా బాగా వస్తాయి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులోకి వడలు తీసుకోవాలి. నేనైతే ఇంత బాల్ తీసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ ప్లాస్టిక్ కవర్ తీసుకున్నాను. కావాలంటే మీరు క్లాత్తో అయినా వడలు చేసుకోవచ్చు. ఇలా హోల్ చేసుకున్న తర్వాత నీట్గా వచ్చేస్తుంది మనకి. డీప్ ఫ్రైకి oil పెట్టేసుకొని అందులో బాగా వేడిగా ఉండాలి oil. oil వేడిగా ఉన్నప్పుడే మనం వడలు యాడ్ చేసుకోవాలి, లేదంటే oil పీల్చేస్తుంది వడలకి. అలాగే మరి చేత్తో వేసుకోవడానికి భయం అనిపిస్తే గరిటెకి కొంచెం వాటర్ రాసుకొని ఆ వడలు చేసుకున్న వడలు గరిటె పైన పెట్టుకొని మీరు ఆయిల్లోకి దింపుకోవచ్చు. ఇలాగ రెండు వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత బాగా వేడిగా ఉన్న నూనెలో వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అలాగే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాలేంత వరకు వేయించుకునేస్తే అంతే. oil అసలు పీల్చకుండా టేస్టీగా, బయట crispyగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మరి ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఇలాగే వస్తుంది ఖచ్చితంగా. కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.